హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఆగస్ట్ 14 గురువారం మా అక్క కొడుకుదే ఎంగేజ్మెంట్. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. అమ్మాయి వాళ్ళదైతే బిల్డింగ్లు పెద్దపాడు దగ్గర, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాము. చూడండి అందరూ ఎంత హ్యాపీగా ఉన్నారో. మా వదిన, మా అక్క బిడ్డ, మా అన్నని చూడండి, నా బిడ్డ ఎలా పట్టుకుందో ఆడుకుంటుంది మా అన్నతోటి. ముందుగా మా అక్క శకుంతలక్క ఒడినించడం స్టార్ట్ చేసింది. ఇంకా ఆమె తర్వాత అందరూ ఒకరి తర్వాత ఒకరు ఒడినించుతున్నారు పెళ్లి కూతురికి. తర్వాత మా అక్క వాళ్ళ చెల్లెలు ఒడినించుతుందండి. అందరం ఒకరి తర్వాత ఒకరు ఇలా వడ్డించినాము. బయట అయితే వర్షం పడుతుంది. వర్షం పడకుండా ఉంటే బయటనే ఉండే ప్రోగ్రాము. బయట వర్షం పడుతున్నందుకు ఇల్లు చిన్నగా ఉంది కొంచెము, అందుకే అందరూ అడ్జస్ట్ కాలేకపోయినారు.
అబ్బా మా వాడు సిగ్గు చూడండి ఎలా సిగ్గుపడుతున్నాడు. అమ్మాయి కంటే అబ్బాయే ఎక్కువ సిగ్గుపడుతున్నాడు మా వాడు. ఎంతైనా పెళ్లి చూపులు కదా. పెళ్ళి చూపుల తర్వాత ఇంకా ఇదే కదా ఎంగేజ్మెంటు. అయితే అయిందిలే. చూడు అబ్బాయి ఎలా సిగ్గుపడుతున్నాడు. ఆ అబ్బాయికి ఆనందం ఆగస్టు 14th రోజే పోతుంది పో. ఎంత సంతోషపడినా ఇదొక రోజే. ఇంకా పెళ్ళైన తర్వాత ఆటోమేటిక్గా అమ్మాయి గ్రిప్పులోకి వెళ్ళిపోతాం. ఇంకా అనుభవం కదా ఎంతైనా. సరే అండి, ఇక్కడ మా వదిన, అదే మా భార్య వాళ్ళ అక్క మమత ఒడి నింపుతున్నారు. అయితే మా అన్నకు కొంచెం వర్క్ ఉండి రాలేకపోయినాడు. ఏం పర్లేదు, మా వదిననే అన్న ప్లేస్లో మొత్తం కవర్ చేసేస్తుంది, ఏం ప్రాబ్లం ఉండదు.
ఆహా, మా ఓడి సంతోషానికి హద్దులు లేవు. సిగ్గుపడుతున్నాడు. అందరు ఆడవాళ్ళు ఉన్నారు, అందట్లో అతను ఒక్కడే ఉన్నాడు. సిగ్గుపడక ఏం చేస్తాడు పాపం. అయితే వేరే వాళ్ళు ఎవరు లేరు, అందరు పెద్దమ్మ వాళ్ళు, చిన్నమ్మ వాళ్ళు, అందరు వీళ్ళే ఉన్నారు. బయటకు వచ్చేసామండి. లోపల అంతటా డల్ అవుతుంది, లైట్ ఫెయిల్ అవుతుంది అని చెప్పేసి బయటకు వచ్చేసినాం. మంచిగా ఫోటో స్టిల్స్ ఇస్తున్నారు. అంతా ఇక్కడ కర్త కర్మ క్రియ అంతా శకుంతల వదిననే నడిపిస్తుంది. ఎట్లా నిలబడాలి, ఎట్లా చేతులు పెట్టాలి, ఎట్లా ఫోజులు ఇవ్వాలి, ఎంత స్మైల్ ఇవ్వాలి అని చెప్పేసి పెడుతుంది. మా వదిననే అంత మంచిగా ఉంది. జోడు అయితే ఎక్సలెంట్ అండి, మంచిగా ఉన్నారు పిల్లలు. ఇలాగే కలకాలం సంతోషంగా ఉండాలని ఆశిస్తున్నాము. మీ ఆశీస్సులు కూడా మా పిల్లలకు ఉండాలని మేము కోరుకుంటున్నాము. అందరూ లైక్ చేసి, కామెంట్ చేసి, ఈ జోడి ఎలా ఉందో మీరు కామెంట్ చేయాలని కోరుకుంటున్నాము. అబ్బాయి పేరు ప్రవీణ్, అమ్మాయి పేరు అనిత అండి. చూడడానికి చాలా చక్కగా ఉన్నారండి ఇద్దరు. రెండు కళ్ళు చాలట్లేదు, చాలా సంతోషం అసలుకి. అయితే వర్షం వర్షం కాదండి, మేము నిలబడిన చోటనే వర్షం పడుతూనే ఉంది. అబ్బా, ఒక్కొక్కరు ఒక్కొక్క క్రియేటర్ అండి అసలు. వానికైతే కొద్దిగా కూడా అసలు గ్యాప్ ఇవ్వడం లేదు. వాని సొంత ఆలోచన లేనే లేదు పాపం. అట్లా నిలబడు, ఇట్లా నిలబడు, అట్లా ఉండు, ఇట్లా ఉండు, ఇదే సరిపోయింది అసలుకి. ఒక్కొక్కరు ఒక్కొక్క క్రియేటర్ అసలు. చూడండి పాపం ఎంత ఇబ్బంది పెట్టేస్తున్నారంటే పిల్లల్ని. వాళ్ళకి లవ్ సింబల్ షేప్లో రావాలని చెప్పేసి ట్రై చేపిస్తున్నారు. అబ్బాయికి అయితే రావట్లేదు, ట్రై చేస్తున్నాడు, రావట్లేదు. ఆడ టెన్షన్ అంతా హడావుడిలో. అబ్బాయి వాళ్ళ ఫాదర్ అండి, వాళ్ళ మదరు ఫ్యామిలీ ఫోటో దిగుతున్నారు. ఫ్లెక్సీ కోసం కావాలి కదా ఫ్యామిలీ ఫోటో, దానికోసం అని దిగుతున్నారు. అయితే ఇంకా వాళ్ళకి ప్రవీణ్కి ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చి దిగుతుంటే బాగుండు. ఇక్కడ వాళ్ళ చిన్నమ్మ మంచిగా ఉంటారు, అంత జాయింట్ ఫ్యామిలీ అన్నమాట. ఓకే, ప్రవీణ్ నగి నగి ఏడ బుగ్గలు నొచ్చింటాయో ఏమో మరి ప్రవీణ్కి. ఏం చేయాలో కూడా అర్థమవుతలేదు ఆ సిచ్యువేషన్లో. పైనుంచి వర్షం పడుతుంది, ఒక పక్క తేమ ఉంది. కెమెరామ్యాన్కేమో పక్కలో ఉన్న క్రియేటర్స్ అంతా సలహాలు ఇస్తున్నారు, అట్లా తీ ఇట్లా తీ అని. మర్చిపోయినామండి మా ఫ్యామిలీ ఫోటో. నేను మా సొంతూరైన ఉరుకుంద స్వామికి వెళ్ళి వెంట్రుకలు ఇవ్వడం జరిగింది, అందుకనే క్యాప్ పెట్టుకున్నా.
మా వైఫ్, మా అబ్బాయి, మా కూతురు కోసం వెయిటింగ్. ఆ ఫోటో తీసే అతను తొందర పెట్టేస్తున్నాడు, కానీ మేము మా కూతురు కోసం వెయిటింగ్. ఈ అమ్మాయి ఇక్కడ వచ్చి భోంచేస్తుంది చూడండి మాతో పాటు. మా బావ, మా అత్త, మా అక్క వాళ్ళ పిల్లలు, అన్న, వదిన వాళ్ళ కూతురు, చిన్న కూతురు, పెద్దమ్మాయి మిస్సింగ్, రాలేదన్నమాట కాలేజీ నుంచి. మా వైఫ్ వాళ్ళ సిస్టర్. Thank you అండి, మీరు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. అలాగే మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Please like and share, comments మర్చిపోవద్దండి.